ఇప్పుడు అందరికీ ఉద్యోగాలు రావాలంటే దొరకడం కష్టం. ఇప్పుడున్న పరిస్థితులలో ఉపాధి స్వయంగా సృష్టించుకోవడమే ఉత్తమమైన మార్గం. జిరాక్స్ సెంటర్ పెట్టుకోవాలంటే ఎటువంటి ఏరియా అవసరం?
పొజిషన్ చేయించుకున్న తర్వాతనే మనం పెట్టుకుంటే తొందరగా సక్సెస్ అవుతాం. మోడల్ని బట్టేసి జిరాక్స్ మిషన్ తీసుకోవాలి. Per minute forty five pages, per minute seventy pages అలా మోడల్స్ ఉంటాయండి.
అంటే చిన్నది ఏ ధరకు వస్తుంది, పెద్దది ఏ ధరకు వస్తుంది?
దాంతోపాటు జిరాక్స్ మిషన్తో పాటు మీరు ఆన్లైన్ సర్వీస్ కూడా పెట్టుకుంటే మీకు లాభాలు బాగుంటాయి,
అంటే ఆన్లైన్ సర్వీసెస్ నేర్చుకోవడానికి యూట్యూబ్ను ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు. దాంట్లో మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మీకు అన్ని శిక్షణ వస్తుంది, దాంట్లో అన్నీ తెలుస్తాయి మీకు. ఇంతకుముందు మెయిల్ పంపించాలన్నా ఆన్లైన్ సర్వీస్కి వెళ్ళాలి, ఫ్యాక్స్ పంపించాలన్నా ఆన్లైన్ సర్వీస్కి వెళ్ళాలి, ఏదన్నా వస్తువు మనం ఒక జాల నుంచి ఒక జాలకు ఒక డాక్యుమెంట్ పంపించాలన్నా ఆన్లైన్ సర్వీస్కి వెళ్ళాలి ఉండే. ఇప్పుడు అలా లేదు, స్మార్ట్ ఫోన్ వల్ల ఆన్లైన్ సర్వీసెస్కి చాలా ప్రభావం పడింది సార్. అది ఇప్పుడు దీంట్లో మిషన్లలో ఇంతకు ముందు మనకు స్టాప్లర్ పిన్ అనేది లేకుండే సార్. ఇప్పుడు ఎలా వచ్చిందంటే ఇప్పుడు ఈ అడ్వాన్స్ మిషన్లో మనకు డైరెక్ట్ అదే పిన్స్ కొట్టేసి కూడా వచ్చేస్తుంది.
Hi friends, welcome to KEYLIFE. నేను మీ అర్జున్ మహేంద్ర. ఇప్పుడు అందరికీ ఉద్యోగాలు రావాలంటే దొరకడం కష్టం. ఇప్పుడున్న పరిస్థితులలో ఉపాధి స్వయంగా సృష్టించుకోవడమే ఉత్తమమైన మార్గం. కాబట్టి మామూలుగా మధ్యతరగతి కుటుంబాలలో ఎట్లా జీవించాలన్న ఆలోచన వచ్చినప్పుడు జిరాక్స్ సెంటర్ పెట్టుకోవచ్చు అని ఒక ఆలోచన ఉంటుంది. అందుకని చెప్పి మీకు ఈరోజు జిరాక్స్ సెంటర్ పెట్టుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏ ఏ మిషన్లు అవసరం, జిరాక్స్ సెంటర్ నిర్వహణ ఎలా ఉంటుందనే విషయాన్ని చాలా సంవత్సరాలుగా జిరాక్స్ సెంటర్ నిర్వహిస్తున్న కలీం గారిని పరిచయం చేసి వారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కలీం గారు.
నమస్కారం అండి.
ముందుగా అసలు జిరాక్స్ సెంటర్ పెట్టుకోవాలంటే ఎటువంటి ఏరియా అవసరం?
జిరాక్స్ సెంటర్ పెట్టుకోవాలంటే మనకు మెయిన్ గవర్నమెంట్ ఆఫీసెస్ లేదా కాలేజెస్, స్కూల్స్ అలాంటి ఏరియాని చూసుకొని మనం పెట్టుకుంటే మనకు కొద్దిగా లాభం ఉంటుంది. మనకు అక్కడికి వెళ్ళేసి మనం మాట్లాడి, మన జిరాక్స్ సెంటర్ ఉన్నది, మాకు రండి సార్, మీకు చూసి తక్కువ ప్రైస్లోనేమో మేము జిరాక్స్ తీస్తాం, బల్క్లో ఇస్తే అని చెప్పేసి మనం వాళ్ళతో మాట్లాడుకొని పెట్టుకుంటే మనకు తొందరగా పికప్ కావడానికి మనకు అవకాశం ఉంటుందండి. అది
ఓకే, అంటే జిరాక్స్ సెంటర్ నిర్వహణ చేయాలని అంటే ప్రదేశాన్ని ముందుగా ఎంచుకోవాలి.
ఎంచుకోవాలి, ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ప్రదేశాన్ని ఎంచుకున్న తర్వాతనే మనం పెట్టుకుంటే తొందరగా సక్సెస్ అవుతాము.
ఓకే,
ప్రదేశాన్ని తెలియకుండా మనము ఎక్కడో ఒక జాగా పెట్టేసి నడిపిద్దామంటేనేమో మనకు కస్టమర్ రావాలంటే చాలా టైం తీసుకుంటుంది. మనము దాన్ని మనం తొందరగా సక్సెస్ చేయలేము.
ఓకే, అట్లే ఇప్పుడు జిరాక్స్ సెంటర్లకి ఎటువంటి మిషన్స్ అవసరం, ఇవి ఎక్కడ దొరుకుతాయి?
జిరాక్స్ మెషిన్ మనకు హైదరాబాద్లో మనకు ఫస్ట్ స్టాండ్లో మనకు సెకండ్ హ్యాండ్ ఆర్సీ అంటే దాన్ని స్వప్నలోక్ కాంప్లెక్స్లో దొరుకుతాయండి.
ఓకే,
అక్కడికి వెళ్ళేసి మనకు మోడల్ని బట్టేసి జిరాక్స్ మెషిన్ తీసుకోవాలి. అంటే మోడల్ ఎలా అంటే ఎలా ఉంటుందంటే per minute twenty five pages, per minute forty five pages, per minute seventy pages అలా మోడల్స్ ఉంటాయండి. ఆ మోడల్ని చూసుకొని మనకు మా కెపాసిటీని చూసుకొని మనం కస్టమర్ని ఎలా పంపించాలి, తొందరగా పంపించాలంటే హై స్పీడ్ మిషన్ తీసుకోవాలి.
ఓకే,
తొందరగా మనకు లో ప్రైస్లో కావాలంటే లో స్పీడ్ మిషన్ తీసుకొని మనం నడిపించవచ్చు.
అంటే మిషన్ స్పీడ్ని బట్టి దాని ధర ఉంటుంది.
ధర ఉంటుందండి, పెద్దది ఉంటుంది.
ఇందులో చిన్నది పెద్దది డిఫరెన్స్ ఉంటుందా?
అవునండి.
అంటే చి చిన్నది ఏ ధరకు వస్తుంది, పెద్దది ఏ ధరకు వస్తుంది?
అంటే చిన్నది అంటే సార్ మనకు థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంది. ట్రేస్ ఉంటాయి దాంట్లో. ఆ ట్రేస్ని బట్టి మనకు legal A three A four అని చెప్పేసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనము సింగిల్ ట్రే కావాలి, జస్ట్ నార్మల్గా మనం ఒక ఏరియాలో చిన్నగా పెట్టుకొని నడిపించుకోవాలంటే సింగిల్ ట్రే తీసుకుంటే థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
అంటే
మనకు త్రీ ల్యాక్స్ వరకు కూడా మిషన్స్ ఉంటాయి అందులో.
మిషన్స్ ఉంటాయి. అంటే థర్టీ ఫైవ్ థౌజండ్ నుంచి మూడు లక్షల వరకు మిషన్స్ ఉంటాయి.
మిషన్స్
పేపర్స్ పెట్టే క్యాబిన్స్ను బట్టి దాని ధర ఉంటుంది.
ధర ఉంటుందండి.
ఓకే,
స్పీడ్, మిషన్ స్పీడ్ని బట్టి కూడా ధర వస్తుంటుందండి.
స్పీడ్ ఎక్కడ మనం ఉన్న ప్రదేశం ఎటువంటిది, జిరాక్స్ సెంటర్ ఎక్కడ పెట్టినాం, ఎంత స్పీడ్ తోటి అవసరం అనే దాన్ని బట్టి తీసుకోవాలి.
తీసుకోవాలి.
అంటే స్పీడ్ ఎక్కువ అవసరం ఉన్నప్పుడు ధర ఎక్కువ పెట్టాలి, అవసరం లేదు వచ్చే కస్టమర్లు తక్కువ అన్నప్పుడు ధర తక్కువ తీసుకుంటే బెటర్.
ధర ఎక్కువ ధర తక్కువ తీసుకుంటే బెటర్. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ధర ఎక్కువ పెట్టేసి మనం లాస్ కావడం కన్నా మంచిది స్పీడ్ తక్కువ ఉన్న మిషన్ పెట్టేసి మనం నడిపించామనుకోండి, అది ఆటోమేటిక్ మనకు ఏరియాని బట్టి మనకు తెలిసిపోతుంది. అరే వర్క్ బాగా నడుస్తుంది అని చెప్పంగానే మనకు కూడా లాభం వచ్చేసి మనం మనం ఇంకో మిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అసలు నిజంగా ఒకసారి జిరాక్స్ సెంటర్ నిర్వహణ చేయాలంటే అందులోకి ఏమేమి అవసరం అసలు? అంటే ఒక జిరాక్స్ సెంటర్ నిర్వహణ చేయాలి, ఏమేమి మిషన్స్ అవసరం ఉంటాయి, ఏ ఏ గాడ్జెట్స్ అవసరం ఉంటాయి?
జిరాక్స్ మిషన్ కోసం మనం జిరాక్స్ సెంటర్ పెట్టాలంటే మనకి ఎలాంటి ఎక్కువ శాతం అవసరం ఉండవు.
ఓకే.
జస్ట్ ఒక జిరాక్స్ మిషన్ పెట్టుకొని నడిపించుకోవచ్చు. కానీ విషయం ఏంటంటే దానికి మనకు మంచి ఒక స్పాట్ కావాలి. దాంతోపాటు జిరాక్స్ మిషన్తో పాటు మీరు ఆన్లైన్ సర్వీస్ కూడా పెట్టుకుంటే మీకు లాభాలు బాగుంటాయి, అన్ని వర్క్స్ ఉంటాయి, అందులో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. జిరాక్స్తో పాటు మీరు ప్రింట్స్ అవుట్ తీయచ్చు ఆన్లైన్ పెట్టుకుంటే. ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేయడం, పాన్ కార్డ్ డౌన్లోడ్ చేయడము, పాన్ కార్డ్ అప్లై చేయడము, పాస్పోర్ట్ చేయడము, దాంతో జిరాక్స్తో పాటు అవి కలిపి చేసుకుంటే మీకు లాభం ఎక్కువ ఉంటుంది, మీకు తొందరగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఈ కలర్ ప్రింటర్, ఈ లామినేషన్ ఈ సైడ్ ఉంటాయి కదా, స్పైరల్ బైండింగ్ అని, అవి కూడా నడుస్తుంటాయా?
ఓన్లీ జిరాక్స్ కోసం అంటే జిరాక్స్ మిషన్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. దాని వాళ్ళు సిస్టమ్ అలాంటిది ఏం అవసరం ఉండదు, కలర్ ప్రింటర్ లాంటి అవసరం ఉండదు. అది మీరు ఆన్లైన్తో పాటు జిరాక్స్ పెట్టుకుంటే మీకు లాభం ఎక్కువ ఉంటుంది. ప్లస్ అవన్నీ మీకు కలర్ ప్రింటర్ అయినా కానీ, లామినేషన్ అయినా కానీ, స్పైరల్ బైండింగ్ అయినా కానీ, ప్రింట్అవుట్స్ అయినా కానీ ప్రతి ఒక్కటి మనం కస్టమర్కి సర్వీస్ ఇవ్వచ్చు,
సర్వీస్. ఇప్పుడు మీరు ఆన్లైన్ సర్వీసెస్ కూడా కొంచెం అవగాహన ఉంటే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అని అన్నారు కదా, దీనికోసం ఏదైనా శిక్షణ తీసుకోవడం అవసరమా?
ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు.
మామూలుగా నేర్చుకుంటూ వస్తుందా సెల్ఫ్గా ఎవరు ఎవరైనా?
జిరాక్స్ కోసం అయితే మనం నేర్చుకోవడానికి ఎక్కువ అవసరం లేదు. మనం ఒక హాఫ్ అన్ అవర్, ఒక టెన్ మినిట్స్ మనం దానిపైన కేటాయించేసి మనం జిరాక్స్ మిషన్ అమ్మేవాళ్ళు మనకు మొత్తం ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు సర్వీస్ మనకి ఇచ్చేసి త్రీ మంత్స్ వాళ్ళు మనకు సర్వీస్ ఇస్తారు.
ఓకే.
ఏమైనా ప్రాబ్లం వచ్చినా రాసినా వాళ్ళు వచ్చి చూస్తారు అన్నట్టు.
ఓకే.
ఒక ఆన్లైన్ సర్వీస్ గురించి అయితే సిస్టమ్ నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి. సిస్టమ్ నాలెడ్జ్ ఉంటే మనము ఆన్లైన్ సర్వీస్ పెట్టుకొని నడపవచ్చు.
ఓకే.
దాని గురించి కొద్దిగా అవగాహన మనం అవగాహన తీసుకోవాలి, కొంచెం శిక్షణ తీసుకోవాలి, దానికోసం నేర్చుకోవాలి, అవి
అంటే మనమే నేర్చుకోవాలి ఆన్లైన్ సర్వీసెస్ గురించి. పాన్ కార్డ్ ఎట్లా అప్లై చేయాలి, ఆధార్ కార్డు ఎలా డౌన్లోడ్ చేయాలి, పాస్పోర్ట్ ఎట్లా అప్లై చేయాలి అనేది నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి అవి అవి నేర్చుకుంటే మనకు చేసుకోవచ్చు, అవి ఉంటే బాగుంటుంది.
నేర్చుకుంటే జిరాక్స్ సెంటర్తో పాటు అవి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక మిషన్, ఒక పెద్ద మిషన్ తెచ్చుకున్నాం మీరు అన్నట్టుగా జిరాక్స్ మిషన్, అది ఎన్ని ప్రింట్స్ వస్తుంది అంటే మళ్ళీ ఎప్పుడు అవసరం వస్తుంది దాన్ని చేంజ్ చేయడం కానీ, అందులో కలర్ చేంజ్ చేయడం కానీ, అట్లే సర్వీస్ వాళ్ళు ఇస్తారా? అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చింది, రిపేర్ వచ్చింది, సర్వీస్ మంచిగా ఉంటుందా, దాన్ని దొరుకుతుందా?
జిరాక్స్ మిషన్ తెచ్చుకున్న తర్వాత సార్ దాంట్లో ఒక వన్ కేజీ పౌడర్ అని వస్తుంది. ఆ పౌడర్ మనము దాంట్లో వేసామనుకోండి ten thousand to twelve thousand వరకు దాంట్లో జిరాక్స్ ప్రింట్స్ వెళ్తాయి.
ఓకే.
ఆ ప్రింట్ అయిపోగానే మళ్ళీ same one K G packet box తీసుకొచ్చేసి దాంట్లో ఫిల్లింగ్ రీఫిల్లింగ్ ఉంటుంది. ఆ రీఫిల్లింగ్ చేసుకుంటే మళ్ళీ ఒక టెన్ థౌసండ్ పేజెస్ మనకు జిరాక్స్ వస్తుంది. ఒకవేళ దానికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా, మెయింటెనెన్స్ వచ్చినా కానీ మనకు మిషన్ అమ్మే వాళ్ళు త్రీ మంత్స్ వరకు మనకు సర్వీస్ ఇస్తారు, వాళ్ళు ఫ్రీ సర్వీస్ ఇస్తారు.
ఫ్రీ సర్వీస్ ఇస్తారు. ఓకే.
వాళ్ళకి ఏమైనా మనకు ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళకి మనం చెప్పామనుకోండి, చిన్న ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఫోన్లో చెప్పేస్తారు. ఒకవేళ పెద్ద ప్రాబ్లం ఉంటే వాళ్ళ సర్వీస్ క్యాండిడేట్ వచ్చేసి వాళ్ళు సర్వీస్ చేసేసి వెళ్తారు.
ఓకే.
ఒకవేళ సర్వీస్ టైం అయిపోయిన తర్వాత మనము వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒక మనిషిని పంపిస్తారు అక్కడి నుంచి.
ఓకే.
ఆ మనిషిని పంపించేసి అతను వచ్చి చేసి వెళ్ళిపోతాడు అన్నట్టు.
అంటే మనం వాళ్ళకి వాళ్ళు పర్చేస్ చేసిన దగ్గరనే సర్వీస్ దొరుకుతుంది, సర్వీస్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు మిషన్స్కి.
సరే, సర్వీస్కి ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
పర్చేజ్ చేసిన వాళ్ళు సర్వీస్ క్యాండిడేట్ పంపిస్తారు.
ఓకే. అంటే ఈ ఆన్లైన్ నాలెడ్జ్ కూడా అవసరం అని అన్నారు కదా, ఈ ఆన్లైన్ నాలెడ్జ్ కోసం ఏదన్నా ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చేటిది ఎక్కడైనా ఉంటుందా, లేకపోతే మనమే సెల్ఫ్గా నేర్చుకోవాలా?
సార్ అది ఎలాగంటే మనము నార్మల్గా కంప్యూటర్ నేర్చుకోవడానికి, సిస్టమ్ నేర్చుకోవడానికి కంప్యూటర్ కోచింగ్ సెంటర్కి వెళ్తాము. అక్కడ నేర్చుకున్న తర్వాత మనకు ఆల్మోస్ట్ సగం నాలెడ్జ్ వచ్చేస్తుంది అందులో.
ఓకే.
వచ్చేసిన తర్వాత ఇప్పుడు పాన్ కార్డు కోసం అయినా కానీ ఆ పాస్పోర్ట్ కోసం మనం ఏం చేస్తాం, ఆన్లైన్లో మనం సెర్చ్ చేసుకోవాలి, ఎలా చేస్తారు, కొన్ని యూట్యూబ్ ఛానల్ చూడాలి, ఎలా చేస్తాం, దాంట్లో ఎలా అప్లై చేస్తే ఎలాగుంటుంది, దాన్ని బట్టి మన అవగాహన పెట్టుకొని మన నాలెడ్జ్ని బట్టి మనం తొందరగా నేర్చుకోవచ్చు. దాన్ని
అంటే ఆన్లైన్ సర్వీసెస్ నేర్చుకోవడానికి యూట్యూబ్ను ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగించుకోవచ్చు. దాంట్లో మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి, మీకు అన్ని శిక్షణ వస్తుంది, దాంట్లో అన్నీ తెలుస్తాయి మీకు దాంట్లో.
ఇప్పుడు జిరాక్స్ అని జిరాక్స్ తీస్తారు కదా, మిషన్స్ తెచ్చి ఎట్లా ఛార్జ్ చేస్తారు? అంటే బల్క్గా తీస్తే ఛార్జ్ ఒక రకంగా ఉంటుందా, సింగిల్గా తీస్తే మీరు ఎట్లా ఛార్జ్ చేస్తారు జిరాక్స్కి?
నార్మల్గా వన్ టూ జిరాక్స్ వస్తే two rupees per charge xerox తీస్తాము.
One side,
One side two side అయినా కానీ టూ రూపీస్ తీస్తాము.
ఓకే.
మనం ఏంటంటే బల్క్లో తీసుకొచ్చారనుకోండి, బల్క్లో అంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ అలాంటి ప్రింట్స్ జిరాక్స్ తెమ్మని చేస్తే దాని వాళ్ళకి మనము రూపాయిన్నర అలా పెట్టేస్తాము అన్నట్టు,
అంటే ఒక ఫిఫ్టీ ఎంపీ తగ్గించేసి ప్రింట్ తీసి ఇవ్వచ్చు.
తగ్గించేసి పెడతాము.
అందరికీ స్మార్ట్ ఫోన్స్ అందుబాటులోకి వచ్చినాక జిరాక్స్ సెంటర్లు కానీ ఆన్లైన్ కానీ ఎవరి సర్వీసెస్ వాళ్ళు ఎక్కువ చేసుకుంటున్నారు కామన్గా. ఇట్లా స్మార్ట్ ఫోన్స్ వచ్చినాక జిరాక్స్ సెంటర్ల మీద ఏమైనా ప్రభావం పడిందా?
సార్ జిరాక్స్ సెంటర్కు ఆన్లైన్కు ఎలాంటి ఇబ్బంది ఉండదు సార్.
ఓకే
జిరాక్స్ సెంటర్ అంటే ఓన్లీ జిరాక్స్, దానికి ఆన్లైన్తో పాటు జిరాక్స్తో పాటు ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నారు. ఇప్పుడు మేము పెడుతున్నాం ఆన్లైన్ సర్వీస్.
ఓకే
ఒకప్పుడు ఎలాగుండేదంటే స్కూల్ పిల్లలు కాలేజ్లో టెన్త్ పాస్ అయినా కాలేజ్ పాస్ అయినా కానీ ఏమన్నా వాళ్ళకు రిజల్ట్ కావాలంటే ఆన్లైన్ సర్వీస్లో అంటే లైన్ కడుతుండే, ఒక క్యూ కట్టేసి వాళ్ళు వాళ్ళు మనకి ఏంటంటే తీసుకుంటుండే, అది ఏది మన రిజల్ట్స్ తీసుకుంటుండే.
ఓకే.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే స్మార్ట్ ఫోన్ రాగానే ఆన్లైన్ సర్వీస్ వాళ్ళకు చాలా ప్రాబ్లం ఉంది. వాట్సాప్ అయినా కానీ ఇంతకుముందు మెయిల్ పంపించాలన్నా ఆన్లైన్ సర్వీస్కి వెళ్ళాలి, ఫ్యాక్స్ పంపించాలన్నా ఆన్లైన్ సర్వీస్కి వెళ్ళాలి, ఏదన్నా వస్తువు మనం ఒక జాల నుంచి ఒక జాలకు ఒక డాక్యుమెంట్ పంపించాలన్నా ఆన్లైన్ సర్వీస్కి వెళ్ళాలి ఉండే. ఇప్పుడు అలా లేదు, స్మార్ట్ ఫోన్ వల్ల ఆన్లైన్ సర్వీసెస్కి చాలా ప్రభావం పడింది సార్. అది ఇప్పుడు ఏమున్నా కానీ మెయిల్ పంపించడం ఫోన్లోకి వెళ్ళి పంపించేస్తున్నారు, ఏమో డాక్యుమెంట్ పంపిస్తున్నా వాట్సాప్లోకి వెళ్ళి పంపిస్తున్నారు.
ప్రభావం పడింది.
పిల్లలు రిజల్ట్ చూద్దామన్నా కానీ డైరెక్ట్ ఫోన్లో చూసుకుంటున్నారు, డైరెక్ట్ చూసుకుంటున్నారు. ఆన్లైన్ సర్వీస్ వాళ్ళకు చాలా ప్రభావం పడింది సార్ దానివల్ల, స్మార్ట్ ఫోన్ వల్ల
అంటే ఓన్లీ ఆధారు, ప్యాను, పాస్పోర్ట్ లాంటివి కాకుండా మిగతా సర్వీసెస్ అన్నీ ఎవరిది వాళ్ళే చేసుకుంటున్నారు సెల్ఫ్గా.
డౌన్లోడ్ అయిపోయింది సార్. అది
అంటే ఇప్పుడు జిరాక్స్ సెంటర్ పెట్టిన వాళ్ళు ఈ మూడు కాన్సన్ట్రేషన్ చేసి రైల్వే టికెట్స్ బుకింగ్ కానీ ఇంట్లో ఇంకేదైనా అదర్ సోర్స్ చూసుకొని జిరాక్స్ నడుపుకుంటే ప్లస్ పాయింట్ ఉంటుంది వాళ్ళకి.
ప్లస్ పాయింట్ ఉంటుంది.
ఓకే, లాస్ట్లో అంటే కొత్తగా జిరాక్స్ సెంటర్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
కొత్తగా జిరాక్స్ సెంటర్ పెట్టుకున్న వాళ్ళకు ఫస్ట్ కొద్దిగా మీరు అవగాహన తీసుకోండి. బయట ఎక్కడన్నా డైరెక్ట్ మీరు పెట్టే కన్నా ముందు మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక అవగాహన తీసుకోండి. ఎలా పెడితే బాగుంటుంది, ఏ ఏరియాలో పెడితే బాగుంటుంది, ఎంత ఎంత బడ్జెట్ పెడితే బాగుంటుంది, జిరాక్స్ మషిన్ మనం ఎలా తీసుకురావాలి, ఎక్కడ తీసుకోవాలి, అవగాహన తీసుకున్న తర్వాత వాళ్ళు పెడితే వాళ్ళకు ఫ్యూచర్లో అనేది ముందు ముందుగా అనేది వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అవగాహన లేకుండా మీరు డైరెక్ట్ పెట్టారనుకోండి, జిరాక్స్ మిషన్ అనేది ఎలాగుంటుందంటే ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం వస్తుంది, పేపర్ ఎక్కడ జామ్ అవుతుంది, పేపర్ ఎలా తీయాలి, మళ్ళీ ఫ్రంట్ బ్యాక్ పేపర్ ఎలా తీయాలి, ఫ్రంట్ సైడ్ ఎలా తీయాలి, అవి అవగాహన లేకుండా మీరు పెట్టేసి మిషన్ తెచ్చుకున్న మిషన్ని మీరు ప్రాబ్లం చేసుకోవాల్సి వస్తుంది. సర్వీస్ సెంటర్ వాళ్ళు కూడా టైంకు మనం చెప్పాం కానీ టైంకు రారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే one day two days time పడుతుంది.
ఓకే,
దానివల్ల మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ అవగాహన తీసుకోండి. అవగాహన తీసుకొని ఒక మంచి ఏరియాని ఎంచుకొని మీరు పెట్టండి.
ఒకసారి మాకు మా ప్రేక్షకుల కోసం ఒకసారి జిరాక్స్ మిషన్ చూపిస్తారా? అంటే మామూలుగా ఎలా ఉంటుంది, దాని ట్రేస్ ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం.
ఓకే సార్, చూద్దాం.
మామూలుగా జిరాక్స్ మిషన్ ఎలా ఉంటుంది, ఆ ప్రింట్స్ ఎలా వస్తాయో ఇప్పుడు చూద్దాం.
సార్ ఇది ఒకటి xerox machine Canon four five four five.
Okay,
దీన్ని మనం ఫుల్ ఆటోమేటిక్ మిషన్ ఉంది ఇది. దీన్ని మనము ఆపరేటింగ్ ఎలా చేస్తామో చూపిస్తాను మీకు. సార్ ఇక్కడ చూడండి సార్, స్క్రీన్ ఉంది. ఇది స్క్రీన్లో మనము పేపర్ అడ్జస్ట్ చేసుకోవాలి.
ఓకే, ఓకే,
పేపర్ ఎలా అడ్జస్ట్ చేసుకోండి అంటే దీంట్లో మనకు ట్రేస్ ఉంటాయి అన్నట్టు. మనకు జిరాక్స్ అనేది A four, legal, A three అలాంటి పేపర్స్ మనకు మన దగ్గర వెళ్తాయి అన్నట్టు.
ఓకే,
ఏ త్రీ అంటే బిగ్ సైజ్ పేపర్ ఉంటుంది, ఏ లీగల్ అంటే ఏ ఫోర్ కన్నా కొద్దిగా పెద్దగా ఉంటుంది, ఏ ఫోర్ పేపర్. ఓకేనా? దాంట్లో ట్రేస్ ఉంటాయి.
ఓకే,
మనము పేపర్ సెట్టింగ్ ఎలా ఉంటుందో దాంట్లో పేపర్ ఎలా పెట్టుకోవాలన్నట్టు ఒక ట్రేస్ ఉంటాయి. ఏ ఫోర్కు ఏ ఫోర్ పేపర్ ఉంటుంది.
ఆహా,
దాన్ని మనకు ఏ త్రీ పెట్టాలంటే ఏ త్రీ పేపర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లీగల్ అంటే లీగల్ పేపర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
అలా ట్రేస్ వస్తాయి అన్నట్టు అందులో.
ఓహో, ఓకే.
ఓకేనా సార్? మనకు పేపర్ ఎలా కావాలో అలా పేపర్ ఆ ట్రేలలో వేసుకొని మనము జిరాక్స్ తీసుకోవచ్చు అన్న. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళకు లీగల్ కావాలనుకోరండి,
ఏ పేపర్కి ఆ పేపర్ ట్రే ఉంటుంది సపరేటు, అందులో అవి సెట్ చేసి పెట్టుకొని ప్రింట్ ఇస్తే అదే పేపర్ వస్తుంది.
సపరేట్ ట్రే ఉంటుంది. సెట్ చేసి చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ ఆపరేటింగ్ చేసేటప్పుడు మనం ఇక్కడ లీగల్ పేపర్ కావాలన్నారు అనుకోండి, లీగల్ పేపర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే,
లీగల్ పేపర్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఓకే చేసేసి వాళ్ళ పేపర్ ఏదైతే కావాలో వాళ్ళది అది పెట్టేసి మనము స్టార్ట్ కొట్టంగానే మనకు లీగల్ పేపర్ అనేది వచ్చేస్తుంది, ప్రింట్ వచ్చేస్తుంది.
ప్రింట్ వచ్చేస్తుంది.
కింద పడకపోవడానికి మనం ఇది పైన కూడా లీగల్ పేపర్ అనేది వచ్చేస్తుంది మనకు, అది లీగల్ వచ్చేస్తుంది.
ఓకే, ప్రింట్ వస్తుంది. ఇది లీగల్ కొడితే లీగల్ పేపర్ ప్రింట్ వస్తుంది.
ఒకవేళ ఏ ఫోర్ కావాలి, బ్యాక్ టు బ్యాక్ కావాలి మనకు కావాలంటే మనం ఏం చేస్తామంటే దాంట్లో పేపర్ సెట్టింగ్ చేసుకుంటాం అన్నట్టు. A four R, A four R అంటే ఏ ఫోర్ పేపర్ మనకు బ్యాక్ టు బ్యాక్ కావాలి. బ్యాక్ టు బ్యాక్ కావాలంటే దాంట్లో రెండు ఆప్షన్స్ ఉంటాయి సార్. డైరెక్ట్ మనము మిషన్ గ్లాస్ కాబట్టి గ్లాస్ పైన పెట్టేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ కావాలంటే మనం ఇలా పెట్టేసి బ్యాక్ టు బ్యాక్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టూ సైడ్ కావాలా మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని స్టార్ట్.
ఇందులో ఇందులో ఉంటాయి టూ సైడ్ కావాలా వన్ సైడ్ కావాలా అనేది
వన్ సైడ్ స్కాన్ అయిపోద్ది ముందు, తర్వాత మళ్ళీ బ్యాక్ సైడ్ కావాలంటే మళ్ళీ తీసేసి మళ్ళీ బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి.
దీన్ని బ్యాక్ సైడ్ పెట్టాలి.
మళ్ళీ స్టార్ట్ చేసేయాలి. స్టార్ట్ చేసినా కానీ మనకు టూ సైడ్ స్కాన్ అయిపోయింది. స్కాన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ కాపీ కొట్టంగానే మనకు ఎన్ని కాపీస్ కావాలో అన్ని కాపీస్ అక్కడ మనం సెలెక్ట్ చేసుకొని మనం ప్రింట్ కొట్టంగానే స్టార్ట్ కాపీ కొట్టగానే మనకు బ్యాక్ టు బ్యాక్ పేపర్ వచ్చేస్తుంది.
కాపీస్ వచ్చేస్తుంది. అంటే వన్ సైడ్ కావాలన్నా టూ సైడ్ కావాలన్నా కూడా అందులో మనం సెలెక్ట్ చేసేసుకుంటే ప్రింట్ వచ్చేస్తుంది.
కావాలా ప్రింట్ వచ్చేస్తుంది. సేమ్ ఇలా ఎలా ఉందో బ్యాక్ టు బ్యాక్ మనకు వచ్చేస్తుంది.
ఓకే ఓకే. ఈ ఈ మిషన్ కాస్ట్ ఎంత పడింది? ఇది
ఇది cost one lakh fifty thousand పడింది సార్. ఇది
ఇది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్. ఇది ఎంత స్పీడ్ తోటి ప్రింట్ ఇస్తుంది? ఇది
మనకు per minute forty five copies back to back per minutes forty five copies print ఇచ్చేస్తారు.
ఒక నిమిషానికి నలభై ఐదు కాపీస్ ఇస్తుంది print back to back.
ఒక నలభై ఐదు కాపీస్ ఇస్తారు sir back to back.
Okay
Okay sir, ఒకవేళ ఇంకో ఆప్షన్ ఉంది సార్. ఒకవేళ మనం అలా కాకుండా డైరెక్ట్ మనము పైన అదేమో ఏడిఎస్లో పెట్టేసాం అనుకోండి, మనకు back to back కావాలి.
okay
సేమ్ అక్కడ సెట్టింగ్లోకి వెళ్ళిపోయి మనం పేపర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎందులో కావాలి, మనకి ఎందులో కావాలి, ఏ ఫోర్ ఆర్లో కావాలన్నా లీగల్లో కావాలన్నా పేపర్ సెలెక్ట్ చేసుకొని మనం ఏం చేస్తామంటే బ్యాక్ టు బ్యాక్ పెట్టేసిన తర్వాత జస్ట్ పైన ఏడిఎఫ్లో పెట్టేసి మనం స్టార్ట్ కొట్టేసాం అనుకోండి, పేపర్ అదే తీసుకుంటుంది సార్.
okay
మనం తిప్ప అవసరం లేదు దానికి, మనం వెనుక ముందు తిప్ప అవసరం లేదు.
okay.
ఎన్ని పేపర్లు అయినా కానీ వంద పేపర్లు అయినా కానీ మనం పైన పెట్టేసి ఇచ్చిపెట్టేస్తే మనకు కాపీస్ వంద కాపీస్ అక్కడ వచ్చేస్తాయి back to back డైరెక్ట్
Direct print వచ్చేస్తాయి. అంటే పైన పేపర్స్ ఏం పెడతామో కింద ప్రింట్ వచ్చేస్తుంది డైరెక్ట్.
వచ్చేస్తుంది సార్. మనకి ఎన్ని కాపీస్ అన్నా అన్ని కాపీస్ వచ్చేస్తాయి.
ఓకే.
ఇప్పుడు దీంట్లో మిషన్లలో ఇంతకు ముందు మనకు స్టాప్లర్ పిన్ అనేది లేకుండే సార్. ఇప్పుడు ఎలా వచ్చిందంటే ఇప్పుడు ఈ అడ్వాన్స్ మిషన్లో మనకు డైరెక్ట్ అదే పిన్స్ కొట్టేసి కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒక పది పే పేపర్లు పెట్టాము, మనకు పిన్స్ కావాలి, ఇక్కడ స్టెపల్ పిన్ అని వస్తుంది, కొలెట్ స్టెపల్ పిన్ అని వచ్చేస్తుంది.
పిన్స్ కూడా అదే కొట్టేసి వస్తుంది.
సెట్టింగ్ చేసుకున్న తర్వాత మనకి ఏ కార్నర్లో పిన్ కావాలి, లెఫ్ట్ కావాలన్నా కార్నర్లో కావాలా మిషన్లో వస్తుంది, అవసరం లేదు సార్.
ఏ కార్నర్ లో పిన్ కావాలో కూడా మిషన్ లో వచ్చేస్తుంది. అంటే పిన్ పంచ్ కొట్టాల్సిన అవసరం లేదుగా.
డబుల్ సైడ్ కావాలన్నా ఒక బుక్ టైప్ కావాలన్నా దాన్ని బట్టి మనము దీన్ని మనము తీసుకొని మనం పెట్టి ఇచ్చేసాం అనుకోండి, ఆటోమేటిక్ అది వచ్చే కాపీ అనేది కాపీస్ అనేది పిన్ కొట్టేసి వస్తాయి.
ఇప్పుడు వచ్చే జిరాక్స్ మిషన్లలో పిన్ను కూడా జిరాక్స్ మిషన్ లోనే కొట్టేస్తుంది. అంటే జిరాక్స్ తీయడం అవగాహన లేని వాళ్ళకు కూడా చాలా ఈజీగా, సాధ్యమైనంత ఈజీగా మిషనే అన్ని పనులు చేసి పెడుతుంది. దానికి కమాండ్ ఇస్తే సరిపోతుంది అంతే.
చూడండి సార్, అది ఆల్రెడీ పిన్ కొట్టి వచ్చేసి.
పిన్ను కూడా మిషనే కొట్టేసింది. జిరాక్స్ తీయాలని అంటే జిరాక్స్ మిషన్లోనే పిన్ను కూడా కొట్టేసి వస్తుంది. ఓకే, thank you మాకు ఈ మిషన్ గురించి ఇంత అవగాహన కల్పించినందుకు, జిరాక్స్ సెంటర్ నిర్వహణ ఎట్లా సాగుతుందో చెప్పినందుకు మీకు ధన్యవాదాలు కళింగ. ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటి వరకు జిరాక్స్ సెంటర్ నిర్వహణ ఎలా చేయొచ్చు, మిషన్లు ఏమేమి అవసరం, చిన్నగా ఎవరైనా ఉపాధి పొందుతారన్న ఆశతో ఈ వీడియో చేసినాను.
Thank you sir.
అంటే ఎవరికైనా అవసరం వస్తుందని ఇట్లాంటి వీడియోలు మరిన్ని చేస్తాను. వ్యాపారం పెట్టుకోవాలంటే చిన్న తరహా వ్యాపారాల నుంచి మొదలు పెడితే ఇండస్ట్రీల వరకు ఎలా నిర్వహించవచ్చు అని ఈ యూట్యూబ్ ఛానల్లో మీకు క్లియర్గా చెప్తాను. మరో గెస్ట్తో మళ్ళీ కలుస్తాను. అంటే దాన్ని అప్పటి వరకు సైనింగ్ ఆఫ్. నేను మీ అర్జున్ మహేంద్ర.